శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈరోజు మనం పన్నెండు పదమూడు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు నాలుగు శ్లోకాలలో శ్రీకృష్ణ పరమాత్మ ప్రపంచంలో తన విభూతులను ఎలా ఉంటాయో ప్రకటించారు. ఇంతవరకు ఇవన్నీ బాగానే ఉంది. పరాప్రకృతి, అపరాప్రకృతి వాటి మానాన అయి ఉంటే బాగానే ఉండేది. గుణాలు మూడు వచ్చాయి. ఇవి అపరాలోకి తీసుకెళ్తుందా పరాలోకి తీసుకెళ్తుందా అంటే అపరాతో కలిసిపోయిన పరాలోకి తీసుకెళ్తుంది. వారికే ఈ మూడు గుణాలు ఉంటాయి. ఏమిటా మూడు గుణాలు అంటే పన్నెండవ శ్లోకం. ఏ చైవ సాత్వికా భావాః రాజసాస్తామసాశ్చయే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. ఏ చ ఏవ సాత్వికా భావా రాజసాః తామసాః చ ఏ. ఏవైతే సాత్వికాభావములు, రాజసభావములు, తామసభావములు కలవో మత్తః ఏవ ఇతి తాన్ విద్ధి, అవి నా నుండియే కలుగుచున్నవి అని తెలుసుకొనుము. న తు అహం తేషు తే మయి. అయితే ఆ త్రిగుణ భావములయందు నేను కాని నాలో అవి కాని లేవు. అంటే నేను త్రిగుణాతీతుడను అని అంటున్నారు. ఈ పరా అపర ప్రకృతి మొత్తం కూడా సాత్విక, రాజస, తామస భావాలతో మూడు రూపాలుగా ఉంటుంది.
ప్రకృతిలో కూడా ఈ మూడు త్రిగుణాలు ఉంటాయి. కొన్ని పదార్థాలు సాత్విక పదార్థాలు, కొన్ని రాజస పదార్థాలు, కొన్ని తామసిక పదార్థాలు. ఈ అపరాప్రకృతిలో వాటిని తింటే ఆ భావాలు కలుగుతాయి. అలాగే మనస్సు, బుద్ధి, అహంకారాల్లో కూడా సత్వ, రజ, తమో గుణాలు కనిపిస్తుంటాయి. ఒకటిది సాత్విక భావాలు కల మనస్సు, ఒకటిది రాజస భావాలు కల మనస్సు, ఒకటిది తామస భావాలు కల మనస్సు. కాబట్టి అపరాప్రకృతి నిండా ఈ మూడు గుణాలే ఉన్నాయి. జీవుడు వీటితో కలిసిపోయాడు. కాబట్టి ఈ సాత్విక, రాజస, తామస భావాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నా నుంచే కలుగుతున్నాయి అని చెప్పారు పరమాత్మ. అన్నీ ఆయన ఆయన నుంచి ఉద్భవించినప్పుడు ఈ త్రిగుణాలు కూడా ఆయనవేగా. మిరపకాయ కారంగా ఉంది, బెల్లం తీయగా ఉంది. ఇంతకుముందు చెప్పినట్లుగా మిరపకాయలో ఉన్న కారము ఆయనే, అది రాజసము. కాబట్టి రాజసము ఆయనేగా. బెల్లం తీయగా ఉంది అంటే బెల్లంలో ఉన్న తీపి ఆయనే, అది తామసము. కాబట్టి తామసము ఆయనే కదా. ఆయనే అంటే అంటకుండా ఉండే ఆయన. వికారం ఆయనదే, కానీ ఆయన నిర్వికారుడు. ఆయన లేకపోతే ఈ వికారము కూడా తెలియబడటం లేదు. మత్త ఏవేతి తాన్ విద్ధి, అవి కూడా నా వలననే కలుగుతున్నాయి అని తెలుసుకొనుము. కానీ నత్వహం తేషు తేమయి, నేను వాటి యందు లేను అని తెలుసుకో, అవి నా యందు ఉన్నాయి. సర్వ జగత్తు నా వలననే కలుగుతోంది, సర్వ జగత్తు నాయందే ఉంది, కానీ వాటిలో నేను లేను. ఇది మొత్తం సారాంశం.
వాటిలో నేను లేను అంటే మరి జగత్తు ఎలా నడుస్తోంది అన్న సందేహం కలుగుతుంది కదా. వాటిలో నేను లేను, అవి నా యందు ఉన్నాయి అంటే వాటికి నేను ఆధారం కానీ నేను వాటికి ఆధారం కాను అని అర్థం. ఫ్యాను తిరుగుతోంది కరెంటు ఆధారం చేసుకొని, కానీ కరెంటు ఫ్యాన్ మీద ఆధారపడటం లేదు కదా. ఫ్యాను కరెంటు మీద ఆధారపడి ఉంది. ప్రపంచం పరమాత్మ మీద ఆధారపడి ఉంది, కానీ పరమాత్మ ప్రపంచం మీద ఆధారపడి లేడు. దీన్ని అధిష్టాన దృష్టి అంటారు, లేకపోతే అధిష్టాన చైతన్యం అని కూడా అనొచ్చు. బయట ఉన్న ప్రపంచాన్ని మాత్రమే చూస్తే అది ఆరోప దృష్టి అంటారు. అధిష్టానమందు కనబడుతున్న జగత్తును చూస్తే ఆరోప దృష్టి. అది ఆధారపడి ఉన్న ఈశ్వరుడిని చూడటం అధిష్టాన దృష్టి. మనం ఆధారం చూడటం లేదు, ఆధేయం చూస్తున్నాం. ఆధేయం అంటే ఆధారపడినది, ఆధారం అంటే దానికి ఏది మూలంగా ఉన్నదో అది. ఒక ఆయన చేత్తో రెండు వేల రూపాయలు నోటు పట్టుకొని మీకు ఏం కనబడుతోంది అని అని అడుగుతాడు అడి అని అడిగాడు. ఏం చెప్తాం మనం? రెండు వేల రూపాయల నోటు కనబడుతోంది అంటాం. మన దృష్టి రెండు వేల రూపాయల నోటు మీద ఉంటుంది, కానీ దాన్ని పట్టుకున్న చేయిని ఎవరు చూడటం లేదు. అందరినీ ఆకర్షిస్తున్న ఆ నోటు చూస్తున్నాము, కానీ దాన్ని పట్టుకున్న పరమాత్మను చూడటం లేదు. ప్రపంచాన్ని చూస్తున్నాము, కానీ ప్రపంచాన్ని పట్టుకున్న పరమాత్మను చూడటం లేదు. పట్టుకున్న పరమాత్మను చూడటమే అధిష్టాన దృష్టి. ప్రపంచాన్ని పరమాత్మను రెండు కలిపి చూడాలి. అంటే ఇంతకుముందు చెప్పిన దాంట్లో రెండు వేల రూపాయల నోటును దాన్ని పట్టుకున్న చేతితో సహా చూడాలి. అది ఇక్కడ గమనించాల్సింది. ఏ చైవ సాత్వికా భావాః రాజసాస్తామసాశ్చయే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి.
పదమూడవ శ్లోకం. త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. త్రిభిః గుణమయైః భావైః ఏభిః సర్వం ఇదం జగత్ మోహితం. జగత్ మోహితం. ఈ సమస్త జగత్తు గుణముల యొక్క కార్యరూపములైన సాత్విక, రాజస, తామస త్రివిధ భావముల చేత మోహితమగుచున్నది. న అభిజానాతి మాం ఏభ్యః పరమ అవ్యయం. ఈ మూడు గుణములకు అతీతుడను శాశ్వతుడను అయిన నన్ను తెలుసుకొనలేకపోతున్నారు. విభూతిగా నేనున్నాను. నేను ఉండటం వల్ల దాని ఉనికి కనబడుతోంది. అయినా కూడా నన్ను తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ మూడు గుణములతో మనస్సు తాదాప్యం చెంది ఆ గుణాలతో ఏర్పడ్డ పదార్థాలతో అనుబంధం ఏర్పరచుకొని వాటికి అధిష్టానమైన నన్ను తెలుసుకోలేకపోతున్నారు. భవనం కనబడుతోంది కానీ పునాది కనిపించటం లేదు. ప్రపంచం కనబడుతోంది కానీ పరమాత్మ కనిపించటం లేదు. చెట్టు కనబడుతోంది కానీ భూమి లోపలికి పోయిన వేర్లు కనిపించటం లేదు. జగత్తు కనిపిస్తోంది కానీ ఈశ్వరుడు కనిపించటం లేదు. ఈశ్వరుడి విభూతే ఈ విశ్వమంతా. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా రెండు వేల రూపాయల నోటు మాత్రం చూస్తున్నాము కానీ దాన్ని పట్టుకున్న చేయిని చూడటం లేదు. మనలో కూడా మనస్సు సత్వగుణం, ప్రాణము రజోగుణం, దేహము తమోగుణం. అలాగే జాగ్ జాగ్రత్త సత్వగుణం, స్వప్నం రజోగుణం, సుషుప్తి తమోగుణం. ప్రతి ఒక్కటి ఇలా మూడు గుణాలతో కూడి ఉంటుంది. ఈ మూడు గుణాలతో తాదాప్యం చెంది ఈ మూడు గుణాలకు అతీతుడు అయినటువంటి శాశ్వతుడు అయినటువంటి పరమాత్మను తెలుసుకోలేకపోతున్నాము, తెలుసుకోలేకపోతున్నారు అని శ్రీకృష్ణ పరమాత్మ వాపోతున్నాడు.
త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.